మిమ్మల్ని అరెస్ట్ చేయాలని ఆమె డిమాండ్ చేస్తున్నది. లేకుంటే మళ్ళీ సూసైడ్కి నేను వెళ్తాను, ఆవిడకి ఆల్రెడీ వార్నింగ్ ఇచ్చాను, నాకు నాపై చెడు ఆరోపణలు ఆపకపోతే నేను సూసైడ్ చేసుకుంటానని చెప్పి చెప్పినా సరే ఇచ్చేయట్లేదు. ఈరోజు ఆమె నా పిల్లలకి డిఎన్ఏ టెస్ట్ చేయమంటం వల్ల వీళ్ళు మానసిక క్షోభకు గురవుతున్నారు పిల్లలు మేము అని చెప్పి ఆమె చెప్తున్నారు. ఏమైనా ఆ ఆరోపణలకు ఏమైనా ఫుల్ స్టాప్ పడితేనే నేను ఉంటాను, లేకపోతే చనిపోతాను, మళ్ళీ ఆత్మహత్య చేసుకుంటాను అంటున్నారు.
ఏమండి, మాకు ఆవిడకి ఎట్లాంటి సంబంధాలు లేవు. ఆవిడ ఏం మాట్లాడుకోవాలంటే మాట్లాడుకొని, మా జీవితాలకి ఆవిడ జీవితానికి మా ఇంట్లో వచ్చి ఉంటుంది. ఈ శ్రీని గారి పేరు నుండి ఇల్లు మా మా లైఫ్లోకి ఆవిడ ఎంటర్ అయింది. ఆవిడ ఎంటర్ అయ్యేటప్పుడు మేము ఆటోమేటిక్గా మా వెర్షన్స్ మేము వినిపిస్తాం.
అంటే ఇంకా ఎన్ని రోజులండి ఇది ఈ ధర్నా అంటే?
టైం ఉందండి, చెప్తాను, కొద్ది టైం తీసుకుంటాం, ఖచ్చితంగా టైం తీసుకుంటాం.
అంటే ఇద్దరు మొత్తం
చెప్పాను కదా మీకు చాలా క్లియర్గా, ఆయనకున్న ఆస్తులు ఏమీ లేవు, ఆయన మాకు ఇచ్చింది ఏమీ లేదు. ఇది కూడా నా అమౌంట్తో చేసిన ఎసెట్. మా డిమాండ్ వల్ల ఇంట్లోకి ఎంటర్ అవ్వడమే, that's all.
ఏమైనా పెద్ద మనుషులు వస్తే దీన్ని అంగీకరిస్తారా, స్వాగతిస్తారా, చర్చించి ఒక కంక్లూజన్?
ఏంటి, అందరు పెద్ద మనుషులు అంటే మా చుట్టాలేనండి, అందరికీ విషయాలు తెలుసండి, అందరికీ తెలుసు, ఫ్యాక్ట్స్ ఏటో తెలుసు. మీడియా ముందు ఏదో మాట్లాడేయడం కాదు, ఫ్యాక్ట్స్ ఏటో అందరికీ తెలుసు.
అంటే ఇప్పుడు కోర్టు నుంచి నోటీసులు కూడా పంపిస్తున్నానని అన్నారు, మీకు అందాయండి?
పంపించమని మాకేమీ అందలేదు, నాకేం అందలేదు.
మరి ఒకవేళ ఆయన విడాకులకు అనుకుంటే కనుక మీరు సుముఖంగా ఉంటారా దానికి? ఏమైనా?
ఇది అది అన్నీ రాసేసి విడాకులు తీసుకొని ఎక్కడో వెళ్ళిపోండి, ప్రాబ్లం. మా మాకు ఇచ్చేసి ఆయనకి నచ్చినట్టు చేసుకోమని.
అంటే అక్కడ ఒకటే చెప్పారు, ఈ హౌస్ మినహా మిగతా ఏవైనా ఇచ్చేయడానికి నేను రెడీ, నాకు రెండు రెండు సంవత్సరాలు
మేము బ్రోతల్ హౌస్ కింద, వ్యభిచార గృహాల కింద మా డబ్బులు తీసుకొని ఇష్టానుసారం చేస్తామంటే మేము ఊరుకునే పరిస్థితి అయితే లేదు, దాంట్లో లేదు. మేము ఖచ్చితంగా ఈ ఇంట్లో ఎంటర్ అవుతాం, దాంట్లో నిస్సందేహం. ఆయన ఏమనుకుంటారో, ఏ లీగల్ ప్రకారం ప్రొసీడింగ్స్, ఏ డైవర్స్ నోటీసులు ఇచ్చుకుంటాడో, ఏ డైవర్స్ ఇవి ఇచ్చుకుంటాడో మాకు సంబంధం లేదు. దానికి కూడా ఒక సిస్టమ్స్ ఉన్నాయి. డైవర్స్ నోటీసులు ఆయన ఏదో యూనివర్సిటీలో చదివిన బిఎల్ కాదులే అండి, మామూలుగా అందరూ డిగ్రీలు ఎలా సంపాదిస్తారో అలాగే ఆయన ఏదో సంపాదించిన బిఎల్ కొద్దిగా ఆయన చదువుకొని క్లియర్గా డైవర్స్ నోటీసులు అవి ఇచ్చేటప్పుడు దాని పరిస్థితులు ఏంటి, దాని వ్యవహారాలు ఏంటి తెలుసుకొని ఇవ్వమని చెప్పి.
అంటే పిల్లల్ని కూడా
ఈరోజు డైవర్స్ నోటీస్ ఇవ్వడం కాదు.
పిల్లల్ని కూడా నేను చూసుకుంటాను, చిన్నపాప మ్యారేజ్ కూడా చేస్తానని చెప్పి.
చూసుకున్నాడు కదా, చూసాం కదా, దువ్వాడ వాణి కూతురు కర్రలతో కూతురుపై దాడి చేయడం, పిల్లల్ని అటాక్ చేయడం ఇతను చూసుకుంటాడు. ఆ పిల్లలకి నేను నమ్మాలా? అట్లీస్ట్ నేను కాదు, పిల్లలు నమ్ముతారా? వాళ్ళ తల్లి వచ్చేమో మా జీవితాలు చెడగొట్టేసింది, ఆఖరికి మనవల జీవితాలు కూడా చెడగొట్టేస్తుందా? మా అల్లుడి మీద కామెంట్ చేస్తుందా? నా కూతురు లైఫ్ మీద కామెంట్ చేస్తుందా? వాళ్ళ కులం మీద కామెంట్ చేస్తుందా? ఏంటండి ఇక్కడ తప్పుడు పనులు తన కొడుకు చేసి, తన ఫ్యామిలీలు చేసి సాంప్రదాయంగా బ్రతుకుతున్న నా పిల్లలు తను ఎక్కడో డెంటల్ ప్రాక్టీస్ చేసుకుంటుండి, నా అల్లుడు బీటెక్ శ్రీరామచంద్రలో చెన్నైలో చదువుకొని, నా పాప క్లాస్మేటు శ్రీ చైతన్యలో ఒక గౌరవమైన కుటుంబం గీసాల జగదీశ్వరరావు గారని, ఆయన ఒక కన్స్ట్రక్షన్ ఫీల్డ్, ఈరోజు ఆయన చనిపోయాక వాళ్ళ బాబు ఆ కన్స్ట్ర కన్స్ట్రక్షన్ ఫీల్డ్ చూసుకుంటున్నారు. వాళ్ళొక పద్ధతి గౌరవమైన కుటుంబం. వాళ్ళ కుటుంబాన్ని నువ్వు కామెంట్ చేస్తావు, నా పా పాపను కామెంట్ చేస్తావు, ఏం చేస్తున్నారు మీరు? ఇవన్నీ చేసేసి మా జీవితాలతో ఆడుకొని అడ్రస్ లేని వాళ్ళకి మేము అడ్రస్ ఇచ్చామన్న ఈరోజు మాకు ఈ పనిష్మెంట్.